ప్రజా సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య అన్నారు. ప్రకాశం జిల్లా మర్రిపూడిలో మండల స్థాయి అధికారుల ఆధ్వర్యంలో ప్రజల వద్ద నుంచి వినతులు స్వీకరించి సమస్యలను తెలుసుకున్నారు. మారిటైమ్ బోర్డు చైర్మన్ గా పదవి స్వీకరించి మొట్టమొదటిసారి మర్రిపూడికి రావడం చాలా సంతోషంగా ఉందని, తమ మీద ప్రజలకు ఎంతో నమ్మకం ఉందన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో మంచినీటి సమస్య, రోడ్లు, మురుగు కాలువల సమస్యలకు తక్షణమే పరిష్కరించే విధంగా అధికారులకు సూచనలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. త్వరలో రాష్ట్రం మరెన్నో షిప్ యార్డులు రానున్నాయని, వీటి వల్ల ఎంతో మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తుంది. అధోగతిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ను చంద్రబాబు అభివృద్ధి వైపు నడిపిస్తున్నారని తెలిపారు. అనంతరం ప్రజల వద్ద నుంచి అర్జీలను స్వీకరించి అధికారులకు తగ్గ సూచనలు చేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ నాయకులు దామచర్లకు గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన కొండేపి నియోజకవర్గంలోని మర్రిపూడి మండలంలో ఈ యొక్క ప్రజల నుంచి వాళ్ళ సమస్యను తెలుసుకోవడానికి మండల పార్టీ ఆఫీస్లో రివ్యూ నిర్వహించడం జరిగింది. అన్ని అందరు అధికారులతోటి మన నియోజకవర్గంలో ఉన్న ఈ మండలంలోని ప్రజలందరూ వచ్చి వారి యొక్క అర్జీలను కానీ ఏ అయితే గ్రీవెన్స్ లాగా ప్రోగ్రాం పెట్టుకున్నాం. పోయినసారి మొన్న పండ్లూరులో ఈ ప్రోగ్రాం పెట్టుకొని వాళ్ళ గ్రామంలో ఈ ఐదేళ్లకి ఏమేమి కావాలో ఆ గ్రామంలో ఉన్న సమస్యల్ని అధికారులతో చర్చించడం జరిగింది. కొన్ని కొన్ని సమస్యలు చాలా తేలికైన సమస్యలు త్వరగానే పరిష్కరించవచ్చు. ఈ ఐదేళ్ళకి ఆ గ్రామానికి ఒక ఊరికి ఒక రోడ్డు కానీ, మంచినీళ్ళ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ ఒక సిస్టమేటిక్గా అధికారులతోటి అది ఫీడ్ చేయించి ఐదేళ్ళు ఆ గ్రామాల్లో మనం ఎక్కడికి వెళ్ళా నెక్స్ట్ ఈ ఐదేళ్ళు ఆ పనులన్నీ పూర్తి చేయడానికి మేము ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ ప్రోగ్రాం ద్వారా చాలా సమస్యలు మనకి ఈ మండలంలో ఎక్కువ రైతాంగం బాగా వెనకబడిన మండలం మర్రిపూడి మండలం. ఇప్పుడే ఈ మండలంలో గతంలో చూసుకుంటే ఈ మండలానికి అభివృద్ధి అంటూ చేసిందంటే అది తెలుగుదేశం పార్టీ. ఎక్కడైనా నీటి మన ప్రతి గ్రామానికి మంచినీళ్ళ ట్యాంక్ కానీ, అలాగే రోడ్లు కానీ, మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు కానీ, అలాగే మన ఎమ్మె ఇప్పుడు మంత్రి స్వామి గారు కానీ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ యొక్క మండలం బాగా అభివృద్ధి చెందింది. గత ఐదు సంవత్సరాల్లో కనీసం తట్ట మట్టి కూడా వాళ్ళు ఎక్కడా వేయటం కూడా ఏమీ లేదు. కాబట్టి ఈ ఐదేళ్ళలో మొన్న ఎన్నికల్లో ప్రతి గ్రామాన్ని తిరిగి ఏమైతే చెప్పామో అవన్నీ పూర్తి చేయడానికి మాపై బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడే మీరు చూస్తే ఈ మన మర్రిపూడికి మీదుగా బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే వెళ్తూ ఉంది. అలాగే మన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఒక ఎగ్జిట్ కావాలని అడుగుతూ ఉన్నారు. దానిపైన కూడా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది.